వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. కొడాలి నాని గారిని కూడా తొందరగా అరెస్ట్ చేస్తారు తొందరలో అని చెప్పి తెలియపరుస్తున్నారు. జనరల్గా ఏంటంటే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా అంటే ఎలా పడితే అలా విమర్శించడం, ఏమేమి విమర్శించారనేది మనం మాట్లాడేదానికి కూడా మంచిది కాదు. అలా విమర్శించడం అనేది చాలా తప్పు. రాజకీయాల్లో ఈయనకి ఫస్ట్ నుండి తెలుగుదేశం లిఫ్ట్ ఇచ్చింది. ఏ పార్టీలో అయినా ఉండొచ్చు. ఇప్పుడు వైసీపీలో చేరిన తర్వాత వాళ్ళని సాటిస్ఫై చేయడానికి ఈ ఎదుటి పార్టీలో ఉండే తెలుగుదేశం వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ వైఫ్ని ఎలా పడితే అలా విమర్శించడం అనేది చాలా తప్పు. అందుకని ఆ పరిణామాలు ఇప్పుడు ఆయన చూస్తున్నాడు. జనరల్గా వీళ్ళు ఇలా చాలామంది కొడాలి నాని గారు, తర్వాత వంశీ గారు, తర్వాత కొంతమంది అందరూ రోజా గారు, వీళ్ళు ఎట్టంటే విమర్శించడం వల్ల తెలుగుదేశాన్ని ఒక 20-30% వైసీపీ ఓడిపోవడానికి అది కూడా కారణం. ఎవరైనా సరే ఫ్యామిలీస్లో ఎక్కడో ఏడో ఎవరో మాట్లాడుకున్నారంటే పర్వాలేదు, వీళ్ళు నాయకులుగా ఉండి అన్ని రోజులు అనుభవం ఉండి అన్ని తెలిసిన వాళ్ళు ఇలా ఎట్లా పడితే అలా మీడియా ముందు మాట్లాడితే పిల్లలు, మహిళలు అందరూ టీవీల ముందు కూర్చొని ఉంటారు. సోషల్ మీడియాలో ఎవరి చేతిలో ఉంది, ఎవరంటే ఏమంటే మాట్లాడుతున్నారు అది వేరే విషయం. మెయిన్ మీడియాలో, స్టీమ్ మీడియాలో కూడా ఇలా ఎలా పడితే అలా విమర్శించడం తప్పు. ఆ పార్టీ వాళ్ళు మేము వస్తే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, వాళ్ళు చేయలేరు, అలాంటి ఏదైనా ఉంటే కొంత విమర్శించవచ్చు. కానీ కనీసం ఇలా ఆడవారిని ఎవరైనా సరే, వైసీపీలో ఉండే వాళ్ళనైనా సరే, తెలుగుదేశం అయినా జనసేన వాళ్ళనైనా ఎవరినైనా సరే ఆడవాళ్ళని ఎట్టంటట్టు విమర్శించడం అనేది మంచి పద్ధతి కాదు. ఆ పరిణామాలు ఇప్పుడు వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ రోజైనా ఇంకో పార్టీ గెలుస్తుంది, వాళ్ళైనా గమ్ము ఉంటారా? ఎవరైనా మన ఇంట్లో వాళ్ళని తిడితే మనమైనా గమ్ము ఉంటామా? అలాంటి పరిణామాలు దీన్ని బట్టి అందరూ ఆలోచించవలసింది, ఎలా పడితే అలా విమర్శించకూడదు లేడీస్.